ఆయన. విరూపాక్షుడు, విలోహితుడైనాడాయన, మిక్కిలి ఎర్రనైనటువంటి వాడు. శివుని యొక్క రూపము, అసలు రూపము ఎలా ఉంటుంది అంటే తామ్రారుణం, ఎర్రనైనటువంటి వాడు, అందమైనటువంటి వాడు, దయతో ఆకాశమండలవర్తి అయి ఉదయాస్తములను కలిగించుచున్నాడు మనకు. ఈ దినమును కలిగించేటువంటి వాడు ఆయనే. మన మీద ఎంతటి దయ, ఉదయించి వెలుగులను ప్రసాదించి ఈ ప్రకృతిని పులకరింపచేసి వృక్షములన్నిటినీ ప్రజ్వలింపచేసి మన మనస్సులను ఆనందింపచేసేటువంటి మహానుభావుడు రుద్రుడు. ఆదిత్య శంకరమూర్తిని పశుపాలకులైనటువంటి గోపాలురు సందర్శిస్తున్నారు ఉదయమననే లేచి. అదుగో చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్ చొట్టిస్తో మేరో మదన గోపాల్. లేగదూడలు ఉదయమననే అలా ఆ మైదానములోకి వెళుతూ ఉంటే కృష్ణుడు కూడా పరిగెత్తుతూ ఉంటాడు. అదిగో ఆ పశుపాలకులు మొట్టమొదటగా చూస్తూ ఉన్నారు. మేడల్లో పలుకోవడం కాదు, ఉదయమననే లేవాలి. సూర్యోదయానికి ముందు లేస్తే గాని సూర్యోదయ దివ్య అరుణారుణ కాంతుల యొక్క శోభలు, పక్షుల కిలకిలా రావాలు, ప్రకృతి యొక్క దివ్య ఆనందాన్ని చూడాలి అంటే సూర్యోదయానికి ముందు లేవాలి. అందుచేతనే గోపాలురు సందర్శిస్తున్నారు స్వామి. రవిని నీళ్ల కడవలు తీసుకొచ్చేటువంటి వెలదులు చూస్తూ ఉన్నారు. ఉదయమననే లేస్తారు నీళ్లు తెచ్చుకునేటువంటి ఆడవాళ్ళు. సూర్యదేవుని విషయంలో ఉన్నటువంటి సర్వజనులు, సర్వప్రాణులు కన్నులారా కాంక్షించుతున్నారు, కాంచుతున్నారు అందరూ. పక్షుల కిలకిలా రావాలు, ప్రకృతి మొత్తం సూర్యకాంతిని మొట్టమొదటిగా చూస్తుంది. మహర్షులు చూస్తారు, యోగులు చూస్తారు, జ్ఞానులు చూస్తారు. సూర్యోదయానికి ముందు ఎవరు లేస్తే వాళ్ళందరూ చూస్తారు. ఆ దివ్యమైనటువంటి అరుణారుణ కాంతులు తన దేహం మీద ప్రసరింపచేయాలి. అందుచేతనే నదులలో గలగల గలగల పారుతున్నటువంటి నదులలో స్నానం చేసి ఉదయించేటువంటి సూర్యుని అర్ఘ్యప్రదానం చేస్తున్నటువంటి మహర్షుల యొక్క దివ్య సౌందర్యాన్ని చూడండి. పక్షుల యొక్క కిలకిలా రావాలు వినండి. పక్షుల యొక్క దివ్యమైనటువంటి ఆనందాన్ని చూడండి. ఉదయమననే గోపాలురు ఆ గోవులు చెంగు చెంగున వెళుతూ ఉంటే ఆ గోవులన్నీ గోపాలురు కూడా ఆ సూర్యోదయ కిరణాలను కన్నులారా సందర్శించండి. అరుణారుణ శోభలతో ప్రకాశించేటువంటి పరమాత్మని సందర్శించండి. సూర్య భగవానుని చూడండి. ఉదయించేటువంటి ఉదయాగ్ని మీద వెలుగొందేటువంటి ఎర్రని కాంతులతో ఉన్నటువంటి సూర్య భగవానుని చూడండి. ఆ సూర్య భగవానుడే రుద్రుడై మనకు దర్శనమిస్తున్నాడు. శంకరమూర్తిని పశుపాలకులైనటువంటి గోపాలురు చూస్తున్నారు. కడవతో నీళ్లు తీసుకొని వచ్చేటువంటి ఆ ఉదయముననే ఆ వెలదులు, ఆ స్త్రీలు చూస్తూ ఉన్నారు. సూర్యదేవుని యొక్క విశ్వంలో ఉన్నటువంటి సర్వజనులు, సర్వప్రాణులు ఆ ఉదయారుణ సూర్య భగవానుని కన్నులార సందర్శించి తరిస్తూ ఉన్నారు. అందుచేతనే ఉదయముననే సూర్యోదయానికి ముందే లేవాలి. రాములు వారు అలా లేచేవారు. ఆచారపరులు ఇవాల్టికి లేస్తారు. కౌసల్యా సుప్రజా రామా పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. తెల్ల ఏనుగు వచ్చి ముంగిటా నిలిచేను, నల్లనే నా స్వామి మేలుకో. దివ్యమైనటువంటి ఆ అరుణారుణ కాంతులు చూడాలి అంటే ఉదయముననే లేవాలి. సర్వదర్శనీయుడు సహస్రభానుడు అయి సదాశివుడు మాకు పరమ సుఖాన్ని కలిగించాలి అంటున్నాడు ఆయన. సర్వదృష్టో మురుడయ, ఆ మురుడయ మహానుభావుడు, మురుడయాతినః, మురుడు ఆయన, మురుడు అంటారన్నమాట. మురుడముపాస్మహే, మురుడముపాస్మహే. మురుడు అంటే మురుడ అనేటువంటి బిరుదు సుఖములను కలిగిస్తుంది. సుఖములను కలిగించేటువంటి వాడు కనుక ఆ ఈశ్వరుడు మమ్మల్ని కరుణించి కాపాడాలి. అందుచేతని ఉదయమునని నిద్రలేచిన వారికి, ఉదయమునని ఉదయించేటువంటి సూర్యకిరణము తన మీద సోకిన వారికి, ఉదయముననే సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసినటువంటి వారికి మోక్షం కలుగుతుంది.